హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గోంగూర చికెన్ చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గరం మసాలాలండి, దాంట్లో వేసే మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, అది మొత్తం డ్రై రోస్ట్ చేసుకోవాలి, బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు ధనియాలు టూ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, మెంతులు, నాలుగు లవంగాలు, షాజీరా పట్ట మొత్తం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. మంచిగా మెత్తగా మొత్తం డ్రై అయిన డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని తర్వాత గోంగూరని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. మొత్తం శుభ్రంగా కడిగేసుకొని దాన్ని కూడా మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుందండి గోంగూర అయితే ఉట్టికి ఉడికిపోతుంది. మొత్తం మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పటి వరకు చికెన్ కూడా మనం ఉడకబెట్టుకోవాలండి. అంటే అది కొద్దిగా వాటర్ ఉంటాయి కదా చికెన్లో, అది మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా వాటర్ మొత్తం పోయే వరకు కొద్దిగా ఫ్రై అయినట్టయితే కొద్దిగా బాగుంటుంది. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చేసుకోవాలండి చికెన్ని. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత అది వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి దీంట్లో. చికెన్ కూడా ఉడుకుతుంది, మంచిగా వాటర్ కూడా వెళ్ళిపోతాయండి. ఇంకా ఆయిల్ వేసినప్పుడు వాటర్ అనేది రాకుండా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలండి. తగినంత ఆయిల్ చూసుకొని పోసేసుకోవాలి. ఎందుకంటే మనం గోంగూర కూడా దీంట్లోనే వేసేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. బాగా కొద్దిగా క్రిస్పీ లెక్క ఉంటేనే బాగుంటుంది. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను పావు కేజీ హాఫ్ కేజీ పావు కిలో కన్నా ఎక్కువ తీసుకున్నాను అండి చికెన్. ఒకటే కట్ట గోంగూర ఉందని కొద్దిగానే తీసుకున్నాను. మంచిగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ వేసుకోవాలండి. ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం పౌడర్ చేసాం కదా జీలకర్ర, ధనియాలు, ఆ పౌడర్ కూడా దాంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని మంచిగా కలుపుకోవాలండి. గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి దాంట్లో.
మంచిగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. అదంతా కలిపేసుకొని ఆయిల్ ఏమి ఎక్కువ ఏం కాలేదండి, మొత్తం డ్రై అయిపోతుందండి. మొత్తం దాంట్లో ఇంకిపోయినట్టు అయిపోతుంది మొత్తం కలిపేసేసుకుంటే. స్టవ్ మీద పెట్టాం కాబట్టి అది బురగ బురగ వచ్చినట్టు ఎక్కువ ఆయిల్ ఉన్నట్టు కనబడుతుంది. మొత్తం కలిపిన తర్వాత నిమ్మకాయ వేసుకోవాలండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. అలా కలిపేసుకొని పక్కన తీసేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.